హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణమయ్యప్ప. నిన్న కూడా ఒక video చేశాను రాజమౌళి చేసిన వ్యాఖ్యల గురించి, బుద్ధుందా నీకు అని. సో అయితే ప్రముఖ దర్శకుడు ss rajamouli వివాదంలో చిక్కుకున్నాడు. చిక్కుకుంటాడండి, ఆయన చేసిన వ్యాఖ్యలు అలా ఉన్నాయి. హనుమంతుడిని అవమానించేలా వ్యాఖ్యలు చేశారంటూ రాష్ట్రీయ వానర సేన అనే సంస్థ ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాష్ట్రీయ వానర సేన అనేది చాలా పోరాడుతూ ఉంటుంది, జీర్ణ దేవాలయాన్ని పునరుద్ధరించడం, హైందవ మతాన్ని సంరక్షించడం కోసం. నాకు ఆ వానర సేన సైన్యం రెడ్డి గారు, ఆయన నాకు బాగా పరిచయం, ఆయన ఎప్పుడు ఇలా పోరాడుతూనే ఉంటారు. సో ఈ సంస్థ పోలీసులకు ఫిర్యాదు చేసింది. హైదరాబాద్లోని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఈ ఫిర్యాదు అందజేసింది. వారణాసి సినిమా టైటిల్ లాంచింగ్ కార్యక్రమంలో రాజమౌళి చేసిన వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశాయని ఆ సంస్థ ఆరోపిస్తుంది. నిజమే. ఫిర్యాదులో వానరసేన సభ్యులు పలు అంశాలను ప్రస్తావించారు. ఇటీవల సినిమాల్లో హిందూ దేవతలను కించపరిచే ధోరణి పెరిగింది. మత విశ్వాసాలను దెబ్బతీయడం చట్టవిరుద్ధం. రాజమౌళిపై కేసు నమోదు చేసి సమగ్ర విచారణ జరపాలని వారు డిమాండ్ చేశారు. భవిష్యత్తులో సినీ పరిశ్రమలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. వానర సేన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నమోదు చేయడం కాదండి, అరెస్ట్ చేయండి, లోపలేయండి, నాన్ బెయిలబుల్ కేసు పెట్టాలి. ఈ విషయం బయటకు రావడంతో సోషల్ మీడియాలో విస్తృతమైన చర్చ జరుగుతోంది. కొందరు రాజమౌళి వ్యాఖ్యలను తప్పుపడుతుంటే మరికొందరు ఆయన మాటలను అపార్థం చేసుకున్నారని సమర్థిస్తూ ఉన్నారు. ఇక వారణాసి చిత్రం రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతుండగా mahesh babu, ప్రియాంక చోప్రా ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అది మీ అందరికీ తెలుసు. పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో కనిపిస్తున్నారు. ఈ చిత్రాన్ని 2027లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. నువ్వు హిట్లు కొట్టావయ్యా, తెలుగు సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళానని నీకు బలుప? అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా రాజమౌళి. నువ్వెంత, నీకంటే గొప్పగా సినిమాలు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో. నువ్వు పెద్ద తోపు ఏం కాదు. ఏదో దర్శక ధీరుడని, దర్శక అదని ఇదని అందరూ అనంగానే పెరిగిందా నీకు? దేవుళ్ళ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడతావా? స్వామి శరణం.